ఇంత సులు చెప్తారు కానీ మీరు, ఇంత సులు చెప్తారు మీరు అందరూ.
బేసరం టెండర్ అని చెప్పలేదు.
లాక్ సవాల్.
మొత్తము బేసరం టెండర్లు ఇస్తారు.
అంతా సోమవారం కళ్ళాలు ఇడిచి పోతారంట వాళ్ళ. రారంట, కళ్ళల్లోకి రారంట. మరి అది కళ్ళల్లోకి రా మాట్లాడి ఇంకా.
అట్లే దుడ్లు వచ్చినా అద్దెలు
దుడ్లు వస్తే రేటు నుండి ఇంకా దుడ్లు పోతుంది బాబాయ్.
రేటు.
వాళ్ళ అంత అంటే
400.
400 కావు, 400 ఎవరు కావు, 400 ఎవరు కావు.
అవునా?
15 మంది, 15 మంది ఉంటాము. పొద్దుగాల లేచి పోవాలా. అదే మరి అని చెప్పేది.
ఇద్దరు పట్టుకున్నారు.
3 గంటలకు వంగల మన లెక్క.
ఓ 2 1 గంటల నుంచి ఫోన్ చేసి 3 గంటలకు వచ్చారు.
ఎప్పుడు మొన్న?
మొన్న.
గ్రూపులలో చేయొద్దు, సపరేట్ చేయి సరే.
నువ్వు గ్రూప్లో చేద్దామమ్మా, నువ్వు గ్రూప్లో గుర్ర గుర్ర అనిపిస్తావు. మా గ్రూప్లో చేస్తేనే అందరూ ఒక బార్, అందరికి ఒక బార్.
అటు కాదు, కొంతమంది నెట్ ఆఫ్ చేసుకుంటారు, కొంతమంది ఆఫ్ అంటుంది, ఆన్ ఉంటుంది.
ఆఫ్ అయిన నీకు బాగా అనుకున్నా, నువ్వు పిలుచుకొచ్చుకుంటావు అట్లానా?
కానీ అనుకూలం కాదు, నేను ఎప్పుడు 24 గంటలు నెట్ ఆన్లోనే ఉంటుంది.
ఇప్పుడు ఎవడు ఆఫ్ చేస్తారులే, నేను అందరూ ఆన్ చేసుకుంటాను.
బంద్ చేసినప్పుడు చూడు, కానీ బంద్ చేస్తాడు.
ఎవరు పడతారు రోజు?
ఏమే ఎంత వగలు.
ఈయనకేలా సమ్మా, నువ్వేం స్టెప్ బై స్టెప్.
అంటే నువ్వు చెప్పు.
20 మంది ఉన్నా గ్రూప్లలో ఎవరు చూసుకోరు, మీకు తెలుసా? 20 మంది ఎవరు చూసుకోరు ఊకనుకుంటాం మనము. దాంట్లో చాలా మంది ఆఫ్ చేసిన ఇదేం పనికిరాంది, ఈ నాయన కుద్దరు నాయన చేసేలా అనుకుంటే తెలుసా గ్రూప్లో కొని.
20 మంది
18 మంది ఉన్నా దాంట్లో అందరూ చూసుకోరు బాబాయ్, నెట్ ఆఫ్ చేసుకుంటారు.
నిన్న ఎంతమంది తింటారు ఫోన్ చెప్పు.
ఆన్ చేసుకున్నా.
ఆటోమేటిక్గా గ్రూప్
వీడియో కాల్ ఆటోమేటిక్గా ఆన్ చేసి వస్తాడు. రాని ఉంటారు కదా, ఫోన్ చేయాల, ఫోన్ చేయాలి.
వాళ్ళు పిలుచుకొచ్చుకుంటారు. ఇప్పుడు నాన్న, ఇప్పుడు ఈడు
ఎల్ల పనికి మీరు అనుకోవాలి మరి.
అట్లా.
వానికి దానికన్నా ఆటోమేటిక్ వానికి దానికన్నా ఆటోమేటిక్ నాకు ఫోన్ చేస్తున్నాడు. ఇంక ఎత్తిన ఎత్తకున్నాను. ఇంకా ఎవరు ఎవరు చేసినా నువ్వు వానికి జల్దీ ఫస్ట్ ఫోన్ చేసినాకే ఎవరినైనా పిలిచేదాన్ని.
చాలనా?
వానికి ఫస్ట్ ఫోన్ చేసి ఎవరికి ఫోన్ చేయను వేసానాకి వానికే. ఇంకా వేసన చేసిన తర్వాత వానికే. వాడైతే జల్దీ లేసేస్తాడు. ఈ నాయనలు అంతా వీడు కొని సుమారు సిగ్నల్ ఫోన్ ఎత్తాడు ఇప్పుడు సరిగ్గా.
ఎల్ల కోసం అందరూ మరి వాళ్ళు బాగా ఇద్దరు వాడు అతను కూడా. వాడు పుల్లరామ్ గాడు.
పుల్లరామ్ గాడు వద్దులే, ఈ రే బుధారం.
ఏ, లేపాలా ఎలా?
రానా? పుల్లరాముడు పాపం అన్ని పువ్వాకులు కొని ఇట్టి అయింది.
బుధవారం ఎన్నో తారీఖు పడుతుంది?
ఏ? కార్యక్రమం వాళ్ళ? ఆ? బుధవారమా?
12వ తారీఖు చూడు, 13వ తారీఖు.
పడతారు, పడదలే.
12వ తారీఖు పడుతుంది.
పడదలే.
పాటిస్తా మాకు.
ఎవరు మేస్త్రి?
మీ బాబాయ్ అప్ప, ఎవరు మేస్త్రి? మీ బాబాయ్.
ఏం మాట్లాడుతుంటారులే ఇద్దరు అనుకూలం తండ్రి కొడుకు.
మాట్లాడుతున్నా.
నీది లేదు.
అదే కదా, ఏమో పంచాయతీ చేస్తారు.